తెలుగుదేశం పార్టీతోనే రోడ్లు సౌకర్యం అన్ని విధాలుగా పట్టణ అభివృద్ధి సాధ్యం. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్వతీపురం పట్టణాన్ని గాలికి వదిలేశారు. ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు తప్ప అభివృద్ధి ఆమడ దూరంలో ఉంది.
అన్ని రంగాల్లో పట్టణాన్ని వెనక్కు నెట్టేశారు. ప్రస్తుతం రోడ్లు అధ్వాన స్థితి వలన తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. కానీ అధికార యంత్రాంగం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటై 4 సంవత్సరాలు 8 నెలలు గడుస్తున్నా అధికారులు మాత్రం ఇంకా నిద్రపోవటం గమనార్హం. ప్రజల ప్రాణాలతో ఆటలు ఆడుతున్నారని, ప్రజల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తిరిగే పరిస్థితి నెలకొందని వైసీపీ ప్రభుత్వం చేసింది గోరంత, చెప్పింది కొండంత. పార్వతీపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర నిప్పుల వర్షం కురిపించారు.
రోడ్డు వ్యవస్థని నాశనం చేశారు వీళ్ళు. అదేవిధంగా పార్వతీపురం నా నియోజకవర్గానికి వస్తే ఇక్కడ రోడ్లు ఏవి కూడా ఇంత అధ్వాన పరిస్థితుల్లో మేమెప్పుడు కూడా చూడలేదు, ఏ గవర్నమెంట్లోని చూడలేదు. రోడ్డుని మరామత్తు చేయలేని గవర్నమెంట్ని, అర్జెంటుగా ఈ చేతగాని గవర్నమెంట్ని, ఇక్కడ ఉన్న రోడ్లు కూడా బాగు చేయించుకోలేక నిధులు తెచ్చుకోలేని ఈ శాసనసభ్యుల్ని ఇద్దరిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయో మీ అందరికీ తెలిసిందే, విలేకరులందరికీ, మీడియా మిత్రులకి. ఎంత ఆరోగ్యం పాడవుతుందంటే ఇది ఒక మైనింగ్ ఏరియానా లేదు అంటే ఒక అర్బన్ ఏరియా అనేది ఆలోచనకు రావాలి. ఊరంతా ధూళే, రోడ్డు ఎటు చూసినా గుంతలమయం. వర్షం పడితే ఇది స్విమ్మింగ్ పూలా లేకపోతే చిన్న చిన్న చెరువుల్లాగా మారే పరిస్థితి ఇది. ఇలాంటి పరిస్థితులు ఒక్కరోజు వచ్చినవే కాదు, గత 4.5 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. పాపానికి ఒక మట్టి తట్ట వేయలేని, గ్రావెలు వేయలేని ఈ శాసనసభ్యుల్ని ఎందుకు ఎన్నుకున్నామని ప్రజలు ఆలోచిస్తుంటే, ఓ పక్క రాష్ట్రానికి అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి శాపంగా తయారయ్యారు ఈ ysrcp లీడర్లు. తెలుగుదేశం jenasena గవర్నమెంట్ రాగానే ఇదే రోడ్డుని నున్నటిగా చాలా అద్భుతంగా తయారు చేస్తూ ఈ మార్గానికి ఎన్టీఆర్ మార్గం పేరు పెట్టడం కూడా రాబోతున్న గవర్నమెంట్ ఫామ్ అయిన మొదటి 100 రోజుల్లోనే దీనికి అద్భుతమైన రోడ్డు తీసుకురావడం. ఈ రోడ్డు ఎన్నిటి కనెక్ట్ అవుతుందంటే ఇటుపక్క కొత్త వలసకి, ఇటుపక్క రాయగడకి అనుసంధానమైన రోడ్డు. అలాగే చాలా ప్రముఖమైన ఈ రోడ్డుని ఇంత నిర్లక్ష్యంగా వదిలేసిన ఈ గవర్నమెంట్కి ఒకటే మాట చెప్తున్నా, మీకు చేత కాదు, చేతకాని ఈ ఎమ్మెల్యే, చేతకాని ముఖ్యమంత్రి వలన పార్వతీపురం అభివృద్ధి నోచుకోలేదని మీ అందరికీ సభాముఖంగా తెలుస్తున్నాను. అందరికీ వందనాలు, ధన్యవాదాలు.